హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు చేసుకుందాం FISH CURRY, అదేనండి చాపల పులుసు. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. మార్కెట్కి వెళ్ళానండి, బతికి ఉన్న చేప దొరికింది, తెచ్చేసుకున్నాను. మామూలుగా అయితే ఐస్లో చేపలే దొరుకుతాయి అందరికీ, కాకపోతే నాకు ఇది దొరికింది కాబట్టి తెచ్చుకున్నాను. ఇక తెచ్చుకుని చక్కగా గరుకు ఉన్న గచ్చి మీద, గరుకుగా ఉండాలంటే కంపల్సరీ అలా ఉన్న చోట మనం ఉప్పు వేసుకుంటూ ఆ ముక్కలన్నింటిని కూడా రుద్దుకుంటూ బాగా కడుక్కోవాలండి. జిగట పోయే వరకు అలా ఒకటికి రెండు సార్లు కడిగేస్తూ, చూసారా ఇలా జిగట వెళ్తుంది మనం ఉప్పు నీళ్ళలో వేసినప్పుడు. అలా శుభ్రంగా కడిగేసుకుని ఒకటికి రెండు సార్లు చెప్పాను కదా, ఉప్పు చూసారా అలా ఉప్పులో వేసేసుకుని రెండు మూడు సార్లు నేనైతే బాగా కడిగేసుకున్నానండి. చక్కగా తెల్లగా తయారయ్యాయి ముక్కలు. బతికి ఉన్న చేప కాబట్టి మనకి ప్రాబ్లం ఉండదండి. ఐస్లో చేప అయితే మనకి కాస్త ఊడిపోయినట్టుగా అవుతుంది కాబట్టి చూసి చేసుకోండి. ఇక శుభ్రంగా కడుక్కున్న ముక్కల్ని నేను పక్కకు తీసేసుకుని ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు ఉంచానండి. ఆ తర్వాత కర్రీ స్టార్ట్ చేశాను. ముందైతే ముక్కలు శుభ్రంగా కడగడం మాత్రం మీకు చూపిస్తున్నాను. కడిగేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇక కర్రీకి కావాల్సిన ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాను. దానికోసమని ముందుగా మిక్సీ గిన్నెలో నేను కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, అందులో ఎండు కొబ్బరి చిప్పలో సగం తీసుకున్నాను. అవి ముక్కలు కోసి ఫస్ట్ మిక్సీ అలా బరకగా పట్టేశాను. ఇక అందులో కంపల్సరీగా వేసుకోవాల్సింది వెల్లుల్లి, జీలకర్ర ధనియా పౌడర్, ఉల్లిగడ్డలు, అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగైదు, రెండు టమాటాలు. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ముందైతే కొబ్బరి అందులో వేసి కాస్త నలిగాక వన్ బై వన్ అన్నీ వేసేసుకొని మనం మెత్తగా పట్టుకోవాలండి. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఇక వెంటనే కొబ్బరి కాస్త నలగగానే అందులో వెల్లుల్లి కూడా వేసేసి అది కూడా పట్టేసుకుంటున్నాను. ఒకదాని తర్వాత ఒకటని చెప్పాను కదా. అయితే ముందు చింతపండు పెట్టడం మర్చిపోయానండి, నానపెట్టాలి కదా చింతపండు. ఒక గుప్పెడు చింతపండు అండి. చేపలు కేజీన్నర చేపలండి. గట్టిగా పిసుకుతూ మనం దాన్ని ఒక గుప్పెడు చింతపండు తీసుకుంటే సరిపోతుంది. పులుపు కావాలి అనుకున్నా సరే మనం మొత్తం గుజ్జు వెళ్ళే వరకు తీసుకున్నాం అనుకుంటే సరిపోతుంది. ఆ చింతపండును కడిగేసి శుభ్రంగా వాటర్ పోసేసి ఒక పక్కకు పెట్టేసండి, అది నానుతూ ఉంటుంది. ఈలోపు మనం మిక్సీ చేసేసుకోవచ్చు. ఇక వెల్లుల్లి కొబ్బరి నలిగాయండి. ఇక అందులో ఉల్లిగడ్డలు కూడా వేసేసుకొని అవి కూడా కాస్త నలిపేసుకుందాము. ఉల్లిగడ్డలు కూడా వేసేసి నేను కాస్త మెత్తగా అవ్వగానే ఆ తర్వాత వెంటనే టమాటాలు కూడా వేసేసుకుంటున్నానండి. ఉల్లిగడ్డ నలిగింది, వెంటనే టమాటా వేస్తున్నాను. టమాటా కూడా నలిగాక మనము నాలుగు పచ్చిమిర్చీలు కూడా కలిపి వేసేసానండి. నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను, టమాటా వేసాను, ఉల్లిగడ్డలు కూడా వేసాము. ఇక గుప్పెడుకు కొంచెం ఎక్కువగా ధనియాలు, అలాగే కొంచెం తక్కువగా జీలకర్ర కూడా వేసేసుకోండి. నేనైతే పట్టి పెట్టుకున్నానని చెప్పాను కదండి, అందుకే అదొక టూ స్పూన్స్ వేసేసుకున్నాను. మిగతాది మనం పులుసులో తాలింపులో వేసేసుకోవచ్చు. అది కూడా వేసేసి అన్నీ కలిపి మెత్తగా పట్టేసుకున్నానండి. ఇక ఇలా పట్టుకునేది మనం శుభ్రంగా ఒక పక్కకు పెట్టేసుకుందాము. తాలింపులో వేసుకున్నప్పుడు దీన్ని తీసేద్దాము. ఇక స్టవ్ మీద కళాయి పెట్టేసుకున్నాను. సరిపడా ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలండి, అప్పుడే కమ్మగా ఉంటుంది. ఎక్కువగా అంటే మరీ ఎక్కువగా కాదు, నేనైతే రెండు పావులు వేసుకున్నానండి కేజీన్నర చేపలు.
ఆయిల్ వేడెక్కగానే మనం రెడీగా పెట్టుకున్న మిక్సీ పట్టి పెట్టుకున్న ఆ ఉల్లిపాయ మిశ్రమం ఏదైతే ఉందో అది వేసేసుకుందామండి. ఇక చేపలు తెచ్చేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పాను కదా, తీసి ముందే బయట పెట్టేసుకున్నాను. అవి పట్టుకోగానే ఇక తాలింపు రెడీ చేశాను. మనం మిక్సీ పట్టుకున్నది ఏదైతే ఉందో ఆయిల్ వేడెక్కగానే అందులో వేసేసుకుందాము. ఇది బాగా వేగాలండి ఆయిల్లో, అప్పుడే కమ్మదనం వస్తుంది. ఇక నేను అలా పట్టుకున్నదంతా కూడా ఆయిల్ వేడెక్కగానే అందులో వేసేసానండి. అది మాత్రం పక్కకు పెట్టేసుకుని మనం చింతపులుసు అందులో కాస్త వేసి ఇందులో వేసుకోవచ్చండి. ఏమాత్రం వేస్ట్ చేయకండి, మిక్సీ గిన్నె పక్కకు పెట్టేసుకోండి. ఎందుకంటే అంత మొత్తం పడదు కాబట్టి. అలా ఉన్నది ఏదైనా ఉంటే కాస్త వాటర్ వేసి ఇందులో వేసేసుకుందాం తర్వాత. ఇక దీన్ని మనం ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలండి. చెప్పాను కదా, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఇక అది కాస్త వేగగానే సరిపడా పసుపు వేసుకోండి. పులుసు కదండి, కాస్త పసుపు ఎక్కువగానే వేసుకోండి. పసుపు కూడా వేశాక ఒకసారి బాగా కలిపేసుకొని మనము తర్వాత వన్ బై వన్ అన్నీ వేసుకుందాము. ముందైతే ఇది బాగా వేగనివ్వాలండి. సిమ్ టు మీడియం మారుస్తూ చక్కగా దగ్గరే ఉండి వేపుకోవాలండి. అడుగు ఏమాత్రం అంటట్లేదండి, చూస్తున్నారు కదా, అడుగు అంటని ఇవ్వకండి. ఇక కాస్త కరివేపాకు ఇప్పుడు వేసేయండి. ఇంకాస్త మనం పులుసు పోసాక వేసుకుందాము. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికల్లా కట్ చేసి వేసుకోండి. మనం మిక్సీ పట్టినప్పుడు అందులో కూడా వేసుకున్నామండి, మళ్ళీ ఇందులో వేస్తున్నాము. కారం చూసి వేసుకోండి. అవి కూడా వేశాక ఒకసారి బాగా కలిపేసుకోండి. నేనైతే అలా కలుపుతూనే ఉన్నానండి, దగ్గరే ఉండి చేసుకుంటున్నాను. ఇక ఆయిల్ వదిలేస్తుంది చూసారండి, అంటే వేగుతూ ఉంది. ఈ టైంలో కాస్త ఉప్పు వేసేసుకోండి. సరిపడా ఉప్పు అంటే మనం పులుసు ఎంత పోస్తామో తెలియదు కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడైతే కాస్త అటు ఇటుగా వేసేసుకోండి. ఎక్కువగా వేసుకున్నా మనం పులుపు వేస్తాం కాబట్టి సరిపోతుంది. ఆ తర్వాత ఇంకా అవసరమైతే వేసుకోవచ్చు. ఉప్పు కూడా వేశాక ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా వేగిపోతుందండి. ఆయిల్ అలా వదిలేస్తూ కనిపిస్తుంది కదా, అంటే వేగుతుందన్నమాట, అంటే బాగా వేగిపోతుంది. ఇక మిగతా అన్నీ వేసేసుకుని మనం చేప ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. చూసారా ఆయిల్ ఎలా వదిలేసిందో. ఇక ఈ టైంలో మనం ఇంకాస్త జీలకర్ర ధనియా పౌడర్, మీరు మామూలుగా అయితే అందులోనే వేసేసుకుంటారు కాబట్టి ఇక ఇందులో వేయాల్సిన అవసరం లేదండి. జీలకర్ర ధనియా వేసి పడితే కనుక నేను పౌడర్ ఉంది కాబట్టి అందులో కొంచెం, మళ్ళీ ఇక్కడ కాస్త కొంచెం వేస్తున్నాను. పౌడర్ కూడా వేశాక, అదే అండి జీలకర్ర ధనియా పౌడర్ కూడా వేశాక ఒకసారి బాగా కలిపేసుకోండి. వెంటనే కారం కూడా వేసేసుకుందాం. కేజీన్నర చేపలు అంటే అర కేజీకి టూ స్పూన్స్ చొప్పున వేసేసుకుందాం. అయితే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక్క స్పూన్ తగ్గించేసుకోండి. లేదు కారం బాగానే తింటామనుకుంటే కనుక ఒక సిక్స్ స్పూన్స్ అలా వేసేసుకోండి. చాలా కమ్మగా ఉంటుందండి, ఎందుకంటే పులుసు కారంగా ఉంటేనే బాగుంటుంది చేపల పులుసు. ఇక కారం కూడా వేశాక నేను ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. ఆయిల్ మొత్తం పీల్చేసింది చూసారా, అలా ఆయిల్ అంతా కూడా సరిపోతుందండి, ఏమాత్రం ఎక్కువగా కాదు. ఇక అలా వేపుకున్న ఉల్లిగడ్డ మిశ్రమం కమ్మటి వాసన వస్తున్న టైంలో ఎర్రగా వేగినప్పుడు మనకు తెలిసిపోతుందండి. ఇక ముక్కలన్నీ వేసేసుకోండి అందులో. ఇలా డైరెక్ట్గా అందులో వేసి ఈ ముక్కలు ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవడం వల్ల ఆ కమ్మదనం అంతా చేప ముక్కలకు పడుతుందండి, కాస్త ఉడుకుతాయి కూడా. కాబట్టి కంపల్సరీ ఇలా వేసుకోండి. ఏమాత్రం విడిపోతాయి విరిగిపోతాయి అనే భయం అసలు అవసరం లేదండి. వేసిన వెంటనే ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ముందైతే ముక్కలన్నీ వేసానండి, ఒక నాలుగు పక్కకు పెట్టుకున్నాను, కానీ సరిపోతాయి అనిపించింది, మళ్ళీ అవి కూడా వేసేస్తున్నాను. ఒక్కసారి బాగా కలిపేసుకొని అలా పరిచేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఆ మిశ్రమంలో కంపల్సరీగా మగ్గించండి, లేదా ఒక్క నిమిషం పాటైనా సరే దగ్గరే ఉండి చూసుకోండి.
అలా అన్నీ కలిపేసేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు చెప్పాను కదా, అలా వదిలేసేయండి. అంతే అండి, కలిపాం కదా, మూత పెట్టేసేయండి. అలా ఒకటి రెండు నిమిషాలు వదిలేసేయండి. నేనైతే ఒక రెండు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, కింద ఉడుకుతుంది, చక్కగా ఉడుకు పట్టేసింది. ఒక్కసారి కలిపేసుకుందాము. చూసారా, ఏమాత్రం విరగట్లేదండి, వేడెక్కుతాయి. మనం వేసిన ఆ ఉల్లిపాయ మిశ్రమం అంతా ఆ ముక్కలకు పట్టేసి కమ్మగా తయారవుతాయి. ఆల్రెడీ అందులో ఉప్పు కూడా వేసాం కదండి, కాస్త పట్టేస్తుంది ముక్కలకి. మనము పక్కన నానబెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో అది గుజ్జులా పిసికేసుకోండి. కాస్త ముందుగా అలా వేద్దామండి, ముక్కలు మాడకుండా ఉంటాయి మనం పిసికేలోపు. ఇక అలా కొంచెం వేసేసి చింతపులుసు మనం ఇంకాస్త గట్టిగా పిసికామనుకోండి చింతపండు గుజ్జులా వస్తుంది. అందుకనే కాస్త వాటర్ అందులో వేసేసి మళ్ళీ కాస్త పిసికాక నేను ఆ వాటర్ అందులో వేస్తానండి. పులుపు చూసుకుంటూ ఉండండి. చింతపండు అంతా పక్కకు తీసేయచ్చండి, లేదంటే అందులోనే కాస్త పక్కకి ఇలా అనేసి మీరు ఆ గుజ్జు అంతా కూడా అందులో పోసేయాలి. నేనైతే చిక్కదనం చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటున్నానండి, ఎందుకంటే మరీ పలచగా అయితే బాగోదు. మా వాళ్ళు కాస్త పులుసు చిక్కగా కావాలని అన్నారు, అందుకని నేను చూస్తూ వేస్తున్నాను. అలాగే పులుపు కూడా చూసుకోండి. చాలా చిక్కగా ఉంది కదండి, కాస్త ఇంకాస్త వేసుకుందాం అనుకుంటున్నాను నేను. ఇంకాస్త పులుసు కూడా అలా పోసేసుకుంటున్నాను. మీరు కూడా మీకు నచ్చినట్టుగా చూసుకోండి. పలచగా కావాలనుకుంటే కనుక ఇంకాస్త మనం చింతపండు పిసికేసి వాటర్ వేసుకోవచ్చండి. చూడండి, నాకైతే సరిపోయింది. ఈ మాత్రం పులుసు చాలు. కావాలి అంటే కాస్త వేసుకోండి. ఇక ఎంతసేపు అండి, ఒక ఐదు నిమిషాల్లో చేపలు ఉడికిపోతాయి కాబట్టి వాటర్ కూడా ఏమాత్రం ఇంకదు, ఆ పులుసు అలానే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి అలా ముక్కల్ని సదిరేసి ఇక ఏమాత్రం కదపకుండా మూత పెట్టేసేయండి. ఒక్క ఐదు నిమిషాలు మాత్రం ఖచ్చితంగా అలా వదిలేయండి, మూత తీయకుండా. ఐదు నిమిషాలు మాత్రం ఖచ్చితంగా ఉడకాల్సిందే అండి. ఇక మరి ఆలస్యం ఎందుకు, పక్కనే బియ్యం కూడా పెట్టేసుకుంటున్నాను. ఈ పులుసు అయ్యేలోపు మనకి వేడి వేడి రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఇది కూడా ఉడుకు పట్టేసింది చెప్పాను కదా, ఒక్క ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. అంతే అండి. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి మీకు చూపిస్తాను చూడండి. చింతపండు మాత్రం అలా పక్కకు పెట్టేసుకోండి. పులుపు తక్కువైనా కాస్త పలచగా అయినా సరే మనం ఏంటంటే కాస్త చిక్కదనం వచ్చేలా మనం మళ్ళీ పిసికి కాస్త వేసుకోవచ్చు. అందుకే నేను అలా పక్కకు పెట్టేసుకున్నాను. చూసారండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను. గరిటె పెట్టలేదండి, ఊపి చూపిస్తున్నాను. చక్కగా ఊగుతున్నాయండి, ఏమాత్రం అడుగంటలేదు. ఇక ఇంకాసేపు మనము వేయాల్సినవి ఉన్నాయి కదండి, ఇంకాసేపు పడుతుంది. ఇక ఈ టైంలో కరివేపాకు వేసుకుంటున్నాను. మూత పెట్టేస్తున్నాను. ఒక్క నిమిషం పాటు అలా ఉడకనిస్తానండి, ఆ ఫ్లేవర్ పట్టాలి కాబట్టి. ఉడికిపోయిందండి. కరివేపాకు కూడా వేసుకున్నాము. మరి కొత్తిమీర వేసుకోవాలి కదండి. ఇక ఇది కట్ చేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కట్ చేసుకున్నాను, కావాల్సినంత కొత్తిమీర అలా వేసుకుంటున్నాను. కాస్త పక్కకు పెడుతున్నానండి కొత్తిమీర, ముందుగానే అంతా వేయడం లేదు. ఇప్పుడైతే సగానికి కాస్త ఎక్కువగానే వేసేసాను. కొంచెం పక్కకు ఉంచుకుంటానండి, ఎందుకంటే అది మనం స్టవ్ ఆఫ్ చేసి కర్రీ దించే ముందు వేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇక కాస్త అలా ఉంచుకున్నానని చెప్పాను కదా, అంతే అండి. ఇక కొత్తిమీర కూడా వేశాక మనం వేసుకోవాల్సింది మెయిన్ ఐటమ్ అండి, ఇందులో లాస్ట్లో వేయాల్సింది కాస్త మసాలా పౌడర్, ధనియా, ఇలాచి, లవంగ, చెక్క కలిపి పట్టుకున్న పౌడర్ అండి. కాస్తంత హాఫ్ స్పూన్కి కాస్త తక్కువగా పావు స్పూన్ అంతండి.
కంపల్సరీ వేసుకోండి. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. స్మెల్ కూడా బాగుంటుంది, వేరే స్మెల్ రాకుండా ఉంటుంది. మనం ఫస్ట్ మిక్సీ పట్టుకుంటున్నప్పుడే అందులో ఒక నాలుగైదు లవంగాలు, చిన్న చెక్క, రెండు ఇలాచీ వేసేసి పట్టుకోవచ్చండి. కానీ నేను లాస్ట్లో పట్టి ఉంది కాబట్టి అది లాస్ట్లో వేస్తున్నాను. అది కూడా మనం అందులోనే వేసి పట్టి ఉంటే ఈ టైంలో వేయాల్సిన అవసరం లేదు. అంతే అండి, కమ్మటి చేపల పులుసు కమ్మగా రెడీ అయిపోయింది. ఇంతకంటే టేస్టీగా ఇంకెవరు చేయలేరండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారు, ఖచ్చితంగా మీకు కూడా చాలా టేస్టీగా కుదురుతుంది. ఇక మీరు ఉప్పు చూసేటప్పుడు అలా బుడగలుగా వస్తుంది కదండి, అక్కడ చూసి తెలుసుకోండి. ఉప్పు ఏంటంటే అక్కడ చూస్తే మనకి ఈజీగా తెలుస్తుంది. ఆయిల్ రాకుండా అలా ఉడుకుతున్న చోటు నుండి మనం స్పూన్తో తీసి అలా టేస్ట్ చేసామనుకోండి, ఉప్పు తెలిసిపోతుంది. అంతే అండి. కొత్తిమీర వేశాక, మసాలా పౌడర్ వేశాక ఒక్క రెండు నిమిషాల పాటు అలా ఉడకనిచ్చానండి. రెడీ అయిపోయింది కర్రీ. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా దించి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. పక్కనే అన్నం కూడా పెట్టుకున్నాం కదా, అది కూడా రెడీ అయిపోతుంది. చూసారండి, పులుసు ఇలా మనం రెండు వైపులా పట్టేసుకుని కళాయిని అలా ఊపుకుంటుంటే ఏమాత్రం అడుగంటలేదండి. పులుసు కూడా చాలా చిక్కగా చక్కగా వచ్చింది. చూసారు కదా ఎంత సింపులో. అన్నీ రెడీగా పట్టేసుకున్నాం అనుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా చెప్పాను కదా, కొబ్బరి కాస్త, వెల్లుల్లిపాయలు, అలాగే జీలకర్ర, ధనియాలు, కాస్త లవంగా, చెక్క, ఇలాచి వేసేసి అన్నీ కలిపి మిక్సీ పట్టి రెడీగా పెట్టుకున్నారనుకోండి. అలా ఆయిల్ వేసేసి తాలింపులో అది వేసేసి కాస్త వేగగానే ముక్కలు వేసేసి అవి వేడెక్కగానే చింతపులుసు పోసేసి ఉడికిచ్చేసుకున్నాం అనుకోండి. కమ్మటి చేపల పులుసు నా స్టైల్లో రెడీ. మరి ఇంకెందుకండి ఆలస్యం, నచ్చింది కదా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్.